అరణ్యకాండము 8వ సర్గము. తెల్లవారగనే లక్ష్మణుడును సీతయు తానును కమ్మని కలువ పువ్వుల వాసనలు గలుగు జలంబులందు స్నానము చేసి అగ్ని దైవ పూజలను పూర్తి చేసి తూర్పు కొండపైకి వచ్చు ఛాయా విభునకు మ్రొక్కి చేతులు జోడించి మునికిట్లు చెప్పెను. మునీంద్ర, నీచే సత్కారములనందుటచే రాత్రి సుఖముగా గడిచినది. ఇక మాకు సెలవిచ్చెదరా. దండకావనములో నున్న మునిశ్రేష్ఠులు నన్ను తమ ఆశ్రమములకు రమ్మని తొందరపెట్టి ప్రార్థించుచున్నారు. ఈ మునీశ్వరులతో నేను వెళ్ళదలంచి తిని. తపస్సు చేత పరిశుద్ధమైన హృదయం గలవాడా మమ్మనుగ్రహింపుము. తగని మార్గములతో నడమంత్రపు సంపద నొందిన దుష్కుల సంజాతుని వలె సూర్యుడు చేతులలో కొరవులు పట్టుకొని వచ్చి దహింపకముందే వెళ్ళుదుమాయని పాదములంటి నమస్కరింపగా ప్రియముతో కౌగిలించుకుని మౌని, నాయన వెళ్ళిరండు. జానకి ఛాయవలే వెంటరాగా స్వచ్ఛమైన పుణ్యము గల ఈ ఋషులు సంతోషముతో వెంట నడవగా శుభకరమైన మార్గమున వెళ్ళుము. విచ్చియున్న తామర పువ్వులతో నిండియున్న సరస్సులను, కొండలను, ఎల్లప్పుడూ పూయి చెట్లును, నెమిళ్ల కేకలను, సెలయేళ్లను మీకెక్కువగా సంతోషమును కలుగజేయును. లక్ష్మణ వెళ్ళిరమ్ము. ఓ అనగా మీరు తర్వాత నా ఆశ్రమమునకు మరల రండయ్యాయని సెలవీయగా భువనములను మోహింపజేయు సుందరి అయిన జానకి విండ్లను, వాడి అయిన ఖడ్గములను, అమ్ముల పొదలను శూరగ్రేసరులైన ఆ ఎన్నదమ్ముల కందీయగా వానిని గైకొని అల్లెత్రాటికెక్కించిన విండ్లు దాల్చిన వారై. అరణ్యకాండము 8వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.